దాంట్లో మన వైపు నుంచి కేసీఆర్ గారు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కదా ఇది, దీన్ని బాగు చేయాలి, దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టాలన్న ఉద్దేశంతో పది సంవత్సరాలు పగలు రాత్రి తేడా లేకుండా వారు, వారితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అభివృద్ధి మీద దృష్టి పెట్టడం జరిగింది. డెఫినెట్గా వంద సంవత్సరాల్లో చేయలేనటువంటి అభివృద్ధి పది సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వం చేసింది. ఆ అభివృద్ధి మీదే దృష్టి పెట్టడం వల్ల పార్టీ సంస్థాగత నిర్మాణం మీద కొద్దిగా తక్కువ దృష్టి పెట్టడం వల్ల కొంత నష్టం జరిగింది అని చెప్పి మనందరి అభిప్రాయం. అట్లనే కొన్ని అనేక పథకాలు బ్రహ్మాండంగా అందినాయి ప్రజలకు, ప్రజలకు బాగా జరిగింది. ఆ పథకాలకు ప్రజలకు మధ్యలో మన కార్యకర్త ఉండి ఉంటే బాగుండేమో అన్న అభిప్రాయం కూడా చాలా మందిలో వచ్చింది. అన్నీ ఇచ్చినాడు కేసీఆర్. మనం కార్యకర్తల ఓటు కోసం వెళ్ళినప్పుడు నువ్వేమి ఇచ్చినావు అని మన కార్యకర్తలు అడిగితే పెన్షన్ వచ్చింది కదా అంటే వచ్చింది, పైనుంచి వచ్చింది. ఇట్లా కొన్ని పథకాలలో కార్యకర్తల భాగస్వామ్యం లేకపోవడం కొంత నష్టం జరిగిందని కొందరు అభిప్రాయం. కానీ కేసీఆర్ కూడా ఆయన ఆలోచించింది ఏంటంటే, తెలంగాణలో ఉన్న ప్రతి ఇంచు కూడా నాదే కదా, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డడే కదా, పారదర్శకంగా అందరికీ పోనీద్దాం, అందరూ మనోళ్ళే కదా అని ఒక మంచి మనసుతో మన కేసీఆర్ ఆలోచన చేసినాడు. కానీ ఓట్లు వచ్చేసరికి రాజకీయం జరిగింది, ప్రతిపక్షాల వారు రాజకీయం చేసినారు. ఇట్లా మన వైపు నుంచి కొన్ని మనం అనుకోకుండా జరిగినటువంటి కొన్ని ఉన్నాయి, తప్పకుండా అవి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది అని పార్టీ కూడా భావిస్తా ఉన్నదని చెప్పి మీ అందరికి మనం చేస్తా ఉన్నాం. ఏ పెద్ద తేడా లేదు మనకు వాళ్ళకి, just one point eight percent, ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంటే మనకు వాళ్ళకి తేడా. నా దృష్టిలో కాంగ్రెస్ వాళ్ళు గెలవలే, మనమే కొద్దిగా స్లో డౌన్ అయ్యి వాళ్ళు గెలిచినారు అంతే తప్ప వాళ్ళేదో ధర్మ పోరాటంలో వాళ్ళు గెలవలే.
దీనికి తోడు విపరీతమైన అబద్ధాలు, గత రెండు సంవత్సరాలుగా ప్లాన్ అబద్ధాలు ప్రచారం చేసినారు. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అనేక రకాలుగా ప్రజల్లో అబద్ధాలు ప్రచారం చేసినారు. మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టినాం. పనులు జరుగుతున్నాయి కదా, ప్రజలకు మేలు జరుగుతున్నది కదా, వీళ్ళ అబద్ధాలు ఏమైనా నమ్ముతారా, వీళ్ళు ప్రజలు ఎట్లా నమ్ముతారు వీళ్ళ అబద్ధాలని అనే కోణంలో మనం పోయింది. కానీ నిజం గడప దాటకన్నా మొదలే అబద్ధం ఊరంతా తిరిగేసింది. అనేక రకాలుగా ప్రగతి భవన్ ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసం కడితే వంద యాభై బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లో అని ప్రచారం చేసినారు. ప్రజలు కొంతమంది అవునేమో అని అనుకున్నారు. అట్లనే బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయి, బంగారం నల్లలు ఉన్నాయి, ఒక్కటి కాదు ప్రచారం. మొన్న భట్టి విక్రమార్క గారు మాకు అసెంబ్లీలో కలిసినప్పుడు నేను, జగదీష్ అన్న, హరీష్ రావు గారు, కేటీ రావు కేటీఆర్ గారు అందరం ఉన్నప్పుడు అది కట్టించింది నేనే, దగ్గరుండి పర్యవేక్షణ బాధ్యత చేసింది. నేను అడిగిన భట్టి గారిని, అన్న మరి వంద యాభై బెడ్రూమ్లు మంచిగున్నాయి అన్న అని. ఇప్పుడు ఆయనే ఉంటున్నాడు దాంట్లో, భట్టి విక్రమార్క గారే ఉంటున్నాడు. అంటే నోరెళ్ళు పెట్టి నవ్వుతా ఉన్నాడు. బంగారం నల్లలు మంచిగున్నాయి అన్న, దాపెట్టుకో మళ్ళీ ఎవరైనా ఎత్తుకపోయే క్రియ అని అన్నా. ఏ పోబోయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను ఇట్లా కొట్టి జోక్ చేసుకుంటా పోతున్నాడు. అట్లా వాళ్ళకి తెలిసి అబద్ధాలు ప్రచారం చేసినారు. ఇనుప కంచెల్లో అన్నారు, కేసీఆర్ ఎవరిని కలుస్తలేడు అన్నారు, ప్రజల్ని కలవాలి అన్నారు. నేను వస్తే కలుస్తా ప్రజల్ని అన్నాడు ముఖ్యమంత్రి, ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఇనుప కంచెలు మేము కాదురా బాబు వేసింది ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కిరణ్ కుమార్ రెడ్డి వేసింది రానంటే నిజం నమ్మిన వాళ్ళకంటే అబద్ధాలను ఎక్కువ మంది నమ్మినారు. పోనీ నువ్వు వచ్చినావు, ఇనుప కంచెలు తీసేసినా అన్నావు, ప్రజా దర్బారు పెట్టినా అన్నావు. ఒకటే ఒక రోజు ముఖ్యమంత్రి ప్రజా దర్బారులో వచ్చింది, రెండో రోజు నుంచి మాయమైపోయింది, లేడు. రెండో రోజు నుంచి ఒక ఇద్దరు మంత్రులు పెట్టినారు, వాళ్ళు ఒక మూడు రోజులే ఉన్నారు ప్రజా దర్బారులో, వాళ్ళు లేరు, వాళ్ళు మాయమైపోయారు. ముఖ్యమంత్రి అయితే అసలు ప్రగతి భవన్కి రాలే, అక్కడి నుంచే పారిపోయింది. ప్రజ ప్రజలు వస్తున్నారంటే పారిపోయింది ఆయన, అక్కడ ఉండే పని చేసి. ఇప్పుడు జరుగుతున్నది ఏంది ప్రజా దర్బారులో అంటే అధికారులు అప్లికేషన్లు తీసుకొని పంపిస్తారు. ఆ రోజు నువ్వు ప్రజా దర్బారు పేరు మీద అబద్ధాలు ప్రచారం చేసిన ముఖ్యమంత్రి రోజు నేను ప్రజల్ని కలుస్తా అన్న నువ్వు ఒకటే ఒక రోజు కలిసి ప్రజల్ని కలిసి మాయమైపోయినావు. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డిని సవాల్ అడుగుతా ఉన్నాను. ఇట్లా అనేక రకాలుగా అబద్ధాలు. కేసీఆర్ అప్పులు చేస్తున్న అప్పులు చేసిండు, బాకీలు చేసిండు. అరే లేదురా బాబు, బాకీలు ఎఫ్ఆర్బిఎం లోబడే చేస్తాం మేము, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇయ్యదు, నిబంధనల ప్రకారమే చేస్తున్నాం, ప్రపంచంలో అన్ని దేశాలు చేస్తాయి, భారత కేంద్ర ప్రభుత్వం చేసింది, అన్ని రాష్ట్రాలు చేస్తాయి, అట్లనే మనం చేసుకుంటున్నాము మన అభివృద్ధి కోసం అని చెప్పి ఎంత చెప్పినా కొంతమంది నమ్మలే. వాళ్ళ అబద్ధ ప్రచారాలు కొంతమంది నమ్మినారు. ఇవాళ ఇదే ప్రభుత్వం ఆ రోజు మనల్ని అప్పులు చేస్తున్నారని బదనాం చేసిన వాళ్ళే కేవలం యాభై రోజుల కాలంలోనే ఇవాళ వాళ్ళు వచ్చి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఇవాళ వాళ్ళు యాభై రోజుల్లోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఏం సమాధానం చెప్తావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా దీనికి. ఇట్లా ఈ అబద్ధాలే కాకుండా అలివిగాని హామీలు, నోటికేస్తా ఎంత వస్తే అంత, రుణమాఫీ చేసుకున్న వాళ్ళు కట్టేసిన వాళ్ళు కూడా మళ్ళా పోయి చేసుకోండి, నేను డిసెంబర్ తొమ్మిదికి రాగానే రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నా. పాపం రైతులు నమ్మినారు. కొంతమంది రైతులు నమ్మి రెండు లక్షలు చేస్తారట కదా అని చెప్పి ఓటేసినారు. ఏది డిసెంబర్ తొమ్మిది బాయ్, జనవరి తొమ్మిది బాయ్, ఇప్పుడు ఫిబ్రవరి తొమ్మిది వస్తాను, దాని మాటనే లేదు. పదిహేను వేలు రైతు భరోసా ఇప్పుడు తీసుకుంటే మీకు పదివేలు వస్తాయి, నేను వస్తే పదిహేను వేలు చేస్తాను. ఆ ఉన్న పదివేలే దిక్కులేదు సక్కగించుడు. ఈ రైతు బంధు రాలేదంటే ఈ జిల్లా నుంచి ఒక ప్రముఖుడు ఉన్నాడు, పేరు తీసుకుంటే కూడా మనకే సిగ్గు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటున్నాడు ఆయన. చెప్పు దెబ్బలు ఎవరు తింటారో మీరే చెప్పాలి. ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలే ఆ మంత్రికి సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఒక్కటి కాదు, మా చిన్నమ్మ, పెద్దమ్మ, అక్క మీ అందరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే నేను రాగానే అన్నాడు. ఏది చూస్తా ఉన్నారు మా అక్కలు మిర్యాల గూడలో దాదాపు డెబ్బై ఎనిమిది వేల మంది మా మహిళలు నీవు ఎప్పుడెప్పుడు ఇస్తావా రెండు వేల ఐదు వందలు చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
ఇక ఈ నెల తీసుకుంటే రెండు వేలే, వచ్చే నెల అయితే నాలుగు వేలు పెన్షన్ అన్నాడు. ఆ రెండు వేలే చక్కగా దిక్కులేదు. నమ్మిరు పాపం, నాలుగు వేలు వస్తాయట కదా అని కొంతమంది నమ్మినారు. అందరు నమ్మలే. అందరు నమ్మితే మనం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంకే అంత తక్కువతో ఓడిపోం. నమ్మిన వాళ్ళు కొంతమంది నమ్మినారు, వేసినారు ఓటు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ఫస్ట్ ఏమో డిసెంబర్ తొమ్మిదికి రాగానే అన్నాడు, తర్వాత వచ్చే నెల అన్నాడు, ముప్పై రోజులు అన్నాడు, తర్వాత వంద రోజులలో ఇస్తామన్నాం కదా అన్నాడు మొన్న. మళ్ళా నిన్న ప్రెస్ మీట్లు ఏమంటాడు, మేము చెప్పినటువంటి హామీలు అమలు కావాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలా అని మాట మారుస్తా ఉన్నాడు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఎవరు ఊహించినటువంటి పనులు చేసినటువంటి మన కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. నేనంటున్న వాళ్ళ రేవంత్ రెడ్డి ఓ రండా రండా రేవంత్ రెడ్డి, నువ్వు నిజంగా మొనగాడు అయితే మొగోడు అయితే నువ్వు చెప్పినటువంటి హామీలు డిసెంబర్ తొమ్మిది అన్నావు, ముప్పై రోజులు అన్నావు, అమలు చేసి చూపెట్టు. లేకపోతే నువ్వే రండా, నిజమైన రండవు నువ్వే రాష్ట్రంలో. హామీలు అమలు చేయడం చేతగాక, ఏం చేయాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినటువంటి మాటలు అవన్నీ వాళ్ళ రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి, మంత్రుల నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి. చెప్పుతోటి కొడతామంటున్నారు. ఇప్పుడే భాస్కర్ అన్న చెప్తున్నాడు, నీళ్ళీరా బాబు అంటే ఎవడేమైనా నిన్ను పట్టా అంటున్నాడంటే ఇక్కడ మంత్రి. సిగ్గు శరమంటూ ఉండాలి. ఇంకా ఉల్టా బొంద పెడతారట మననే. ఏ రండా, టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టుడు నీ గురువు చంద్రబాబు నాయుడుతో కాలేదు, నీకంటే పెద్దరెడ్డి రాజశేఖర రెడ్డితో కూడా కాలేదు, నీతోటి ఏమైతుంది? నిన్నే బొంద పెడతారంటే ఇప్పుడు మీ వాళ్ళే సురైతున్నారుగా. మొదలైంది కథ, దానికే వణికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. నిన్ను నీ వాళ్ళే బొంద పెడతారు తొందరగానే. ఒకవేళ నీ వాళ్ళు బొందబెట్టకపోతే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతులు సిద్ధంగా ఉన్నారు నిన్ను బొందబెట్టడానికి.
నువ్వు అలివిదాని హామీలు ఇచ్చి మోసం చేసి మొన్నొక మాట, నిన్నొక మాట, ఇయ్యాలొక మాట, తెలంగాణ ప్రజల్ని నువ్వు పిచ్చోళ్ళని అనుకుంటున్నావు. నిన్ను తెలంగాణ ప్రజలు బొందబెట్టు ఖాయము అని చెప్పి నేను ఈ సభావేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.